Hi friends, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Madhavi Boddu Vlogs అండి. ఈరోజు నేను బ్రెడ్ ఆమ్లెట్ వేస్తున్నాను. దానికి కావాల్సినవి బ్రెడ్ తీసుకున్నానండి. బ్రెడ్ తీసుకొని రెండు వైపులా నెయ్యి వేసుకొని కాల్చి పెట్టుకున్నాను. తర్వాత ఒక ఆనియన్ కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాను. అది ఒక స్పూన్, అది ఒక స్పూన్ వేసాను. ఒక ఎగ్ వేసాను. తర్వాత కొంచెం పాలు వేసుకోవాలి. పాలు వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మొత్తం కలిపేసుకొని వేసుకోవాలండి. చాలా బాగుంటుంది ఇది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. బ్రేక్ఫాస్ట్ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పాన్ పెట్టుకొని దాని మీద వేసుకొని రెండు వైపులా పెట్టేసుకోవాలండి. రెండు పెట్టుకొని మొత్తం మడత పెట్టి వేసుకోవాలి. బాగా రెండు బాగా కాలాలి. నెయ్యితో వే కాల్చుకుంటే చాలా బాగుంటుంది. నెయ్యితోనే వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. బ్రెడ్ ఆమ్లెట్ ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారండి? చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. తర్వాత దానిపైన కొంచెం తేనె వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తేనె వేసుకుంటే చాలా బాగుంటుంది. అంతేనండి. ఇక ఫైనల్గా ఇలా వచ్చేసింది. చాలా టేస్టీగా ఉంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching. Thank you.